అమరావతి అన్ని సమస్యలకి పరిష్కారం, తనకొచ్చిన చెడ్డ పేరు కానీ, ఏదైనా పథకాలు అమలు చేయలేకపోవడం వల్ల ప్రజల్లో ఏర్పడిన అసంతృప్తి కానీ, మొత్తం కూడా అమరావతి నిర్మాణం పూర్తయితే అన్నీ తొలగిపోతాయి, రాష్ట్రంలో తన పేరు వెలిగిపోతుందని చంద్రబాబు నాయుడు బలంగా నమ్ముతున్నారు. అందుకనే అమరావతి విషయంలో చాలా పట్టుదలగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు అమరావతి లక్ష కోట్లతో అమరావతి అని చెప్పి నిన్న ఈనాడు రాసింది. అందులో యాభై వేల కోట్లు పనులు కేటాయించారు, నలభై ఎనిమిది కోట్లు ప్రతిపాదనలు చేస్తున్నారని రాసింది. యాక్చువల్గా యాభై వేల కోట్ల రూపాయల పనులు అప్పగించారు. అయినప్పటికీ అందులో ఒక పదివేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు మాత్రమే నిన్న మొన్న డిసైడ్ చేశారు. ఇంకా మొత్తం యాభై వేల కోట్ల రూపాయల నిధులు వీళ్ళకి అందినట్టుగా అనిపించట్లేదు. పదకొండు వేల కోట్ల రూపాయలు హడ్కో నిధులు మొత్తం కలిపి నారాయణ ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు లెక్క చెప్తున్నారు. ఇప్పుడు పదివేల కోట్ల రూపాయల పనులు నిన్ననే అప్పగించారు. అసలు ఇది సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అని చెప్తున్నారు, కానీ వీళ్ళు ఈ అప్పులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ హామీలతో తీసుకొస్తున్నారు. దీనికి కట్టవలసిన వడ్డీలు అసలు కలిపి తడిసి మోపడవుతుంది ఖచ్చితంగా. ఒకవేళ అమరావతి అద్భుతంగా సక్సెస్ అయ్యి అక్కడ భూములు పెద్ద ఎత్తున రేట్లు పెరిగితే తప్ప ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా భారంగా మారుతుంది. కానీ నమ్మకంగా చంద్రబాబు నాయుడు ముందుకు వెళుతున్నారు. ఇప్పుడు నిన్న కేటాయించిన పనుల్లో కొన్ని విశాఖ చెందిన ఒక సంస్థకి ముప్పా వెంకట్రావు అతని కుటుంబీకులకు చెందిన ఈ సంస్థకి దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల పనులు అప్పచెప్పారు. మరో సంస్థ బిఎస్పిపిఎల్ ఎనిమిది వందల కోట్ల పనులు, ఆయన దాని సంస్థ owner Bollineni Krishnaiah. B S R infra దీనికి రెండు వేల కోట్ల రూపాయల పనులు ఈ ఈ సంస్థకు అప్పచెప్పారు. ఈ జగపతి సంస్థ చౌదరి అని ఆయన ఈ సంస్థకు ఓనర్. ఆర్వీఆర్ ఇన్ఫ్రా రెండు వేల కోట్ల రూపాయల పనులు అప్పచెప్పారు. రాయల వెంకటేశ్వరరావు గారు ఈ సంస్థకు ఓనరు. మెగా ఇంజనీరింగ్ పన్నెండు వందల కోట్ల రూపాయల పనులు అప్పచెప్పారు. దీని యజమాని కృష్ణారెడ్డి. ఎన్సీసీకి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల పనులు అప్పచెప్పారు. ఏఏ వి రంగరాజు దీని యజమాని. టోటల్గా కృష్ణారెడ్డి తప్ప మిగతా వాళ్ళంతా కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినవాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా కార్యక్రమం చేపట్టినప్పుడు ఏదైనా నియామకాలు కానీ లేకపోతే కాంట్రాక్టులు కానీ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవరెవరు ఏ కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క వేసి తెలుగుదేశం మీడియా పెద్ద ఎత్తున రాసేది, ఇదిగో తన వాళ్ళకి కట్టబెడుతున్నాడని. ఇప్పుడు అలాంటిదేం రాయలా. అయినప్పటికీ వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ సామాజిక వర్గానికి, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటారు. ఇది సహజమైన ప్రక్రియ. ఎందుకంటే వాళ్ళ సామాజిక వర్గంతోనే వాళ్ళు వ్యాపార సంబంధాలు, రకరకాల బంధువాలు బంధుత్వాలు బాంధవ్యాలు ఉంటాయి. వీళ్ళ సామాజిక వర్గంతోనే వీళ్ళ బంధుత్వాలు, వీళ్ళ బాంధవ్యాలు ఉంటాయి. కనుక ఈ రెండు అధికార కేంద్రాలు ఉన్న రాష్ట్రంలో అవి వస్తే అధికారులకు వాళ్ళన్నా వస్తారు, లేదంటే వీళ్ళన్నా వస్తారు. వాళ్ళు వస్తే వాళ్ళ సామాజిక వర్గానికి ఇస్తారు, వీళ్ళు వస్తే వీళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటారు. ఈ రెండు సామాజిక వర్గాలకి కాకుండా మాలలు మాదిగలు కింద వాళ్ళకి ఇవ్వాలంటే అసలు వాళ్ళు ఈ రంగాల్లో ఉన్నారా?
ఈ రంగాల్లో వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళకి ఇవ్వాలన్నా కూడా కుదరని పరిస్థితి. వాళ్ళు ఎప్పుడు కూడా రిజర్వేషన్లు తీసుకుంటూ ఓటు.